ఏపీ లో కూటమి తరపున ఎన్నికల ప్రచారంలో హీరో వెంకటేష్. ఈసారి ఎన్నికల్లో కూటమి తరపున చాలా మంది సినీ సెలబ్రిటీలు ఏపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో బుధవారం హీరో వెంకటేష్ కూడా కూటమి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. నిజానికి హీరో వెంకటేష్ రాజకీయాలకు దూరంగా ఉండే వ్యక్తి. అయితే ఆయన తాజాగా ఖమ్మం నుండి తన వియ్యంకుడు రఘురామరెడ్డి పోటీ చేస్తున్న కాంగ్రెస్ తరపున ప్రచారం నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఏపీలో వెంకటేష్ కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాస్ తరపున ప్రచారం నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే కూటమి బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన తరపున కలిదిండి మండలం పడమటిపాలెం నుంచి కైకలూరులో రోడ్ షోలో వెంకీ పాల్గొన్నారు. ప్రచారంలో పాల్గొన్న వెంకటేష్ మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ను మంచి వ్యక్తి అని, ఆయన మాట ఇస్తే తప్పరని, అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించాలని ప్రజల్ని కోరారు. కైకలూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, కామినేని శ్రీనివాస్ని భారీ మెజారిటీతో గెలిపించాలని వెంకటేష్ కోరారు. ఏ కష్టం వచ్చినా ప్రజలకు అండగా ఉండే కామినేని శ్రీనివాస్ కోసం కైకలూరు ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలన్నారు. కామినేని వివాదాలకు చాలా దూరంగా ఉంటారని, అలాంటి వ్యక్తిని గెలిపిస్తే కైకలూరు అభివృద్ధిలో దూసుకుపోతుందని వెంకటేష్ తెలిపారు. హీరో వెంకటేష్ తన ఎన్నికల ప్రచారానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయాలకు దూరంగా ఉండే వ్యక్తి హీరో వెంకటేష్ అని, గతంలో ఆయన తండ్రి దగ్గుబాటి రామానాయుడు తరపున, ఇప్పుడు తన తరపున ఎన్నికల ప్రచారానికి వచ్చారన్నారు. ఓట్ల కోసం వచ్చే వైఎస్ఆర్సీపీ నేతల్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై ప్రజలు నిలదీయాలని కామినేని అన్నారు. కైకలూరులో ఈ ఐదేళ్ల పాలనలో అక్రమాలు, సామాన్యులపై దాడులు జరిగాయన్నారు. కైకలూరులో ప్రశాంత వాతావరణం ఉండాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కామినేని శ్రీనివాస్ను పిలుపునిచ్చారు. ఇక హీరో వెంకటేష్ భార్యకు కామినేని శ్రీనివాస్కు ఉన్న బంధుత్వం వల్లే వెంకటేష్ కామినేని తరపున ప్రచారానికి వచ్చినట్టు తెలుస్తోంది.